నమస్తే. ఓం నమో గాయత్రి అయి నమః. మన సనాతన సాంప్రదాయంలో గాయత్రీదేవికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. గాయత్రిని వేదమాతగా కీర్తిస్తూ ఉంటారు. అంటే వేదాలకు తల్లి అని అర్థం. సకల మంత్రాలకు మూలకర్తగా, జ్ఞానానికి వివేకానికి అధిదేవతగా గాయత్రీదేవిని ఆరాధిస్తారు. గాయత్రీమాత జ్ఞానానికి మరియు వివేచనకు చిహ్నమైన హంసపై ఆసీనురాలై 5 శిరస్సులతో శంఖం, చక్రం, గద, పద్మం వంటి దివ్యమైన ఆయుధాలను మరియు వరద అభయముద్రలను ధరించి ఉంటుంది. ప్రాతకాలంలో బ్రాహ్మీ స్వరూపంగా గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో వైష్ణవి స్వరూపంలో సావిత్రిగాను, సాయంకాలంలో శివస్వరూపంలో సరస్వతిగాను గోచరించే వేదమాత గాయత్రీదేవి మహామంత్రం చాలా ప్రసిద్ధమైనది. భూలోక, భువర్లోక, సువర్లోకాలనే 3 లోకాలను ప్రకాశింపజేసే సవితృదేవుని యొక్క శ్రేష్టమైన తేజస్సును మేము ధ్యానిస్తున్నాము. ఆ తేజస్సు మా బుద్ధులను ప్రకాశింపజేయుగాక అని ఆ మంత్రం ద్వారా కోరుకుంటాము. మీరు చూస్తున్నారు దైవం టీవీ ధార్మికం యూట్యూబ్ ఛానల్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. ఇంతవరకు గాయత్రీదేవి గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. అంతటి మహోన్నతమైన గాయత్రీదేవికి పలమనేరు బోడిరెడ్డిపల్లి కాలనీలో ఒక భవ్యమైన సుందర ఆలయ నిర్మాణం జరుగుతూ ఉంది. ఆ ఆలయాన్ని వీక్షిస్తూ గాయత్రి మంత్రశక్తిని తెలిపే ఒక కథను విందాం రండి. వరుణుడు అనే రాక్షసుడు గాయత్రి మంత్రం జపించి బ్రహ్మ నుండి అసాధారణమైన వరాలు పొందాడు. దేవతలు, స్త్రీ పురుషులు, ద్విపాదులు, చతుష్పాదుల వల్ల గాని ఏ ఆయుధంతోనూ తనకు మరణం కలగకూడదని వరం కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు తదాస్తనగా వరగర్వంతో దేవతలను హింసించసాగాడు ఆ రాక్షసుడు. దేవతల ప్రార్థన మేరకు దేవగురువైన బృహస్పతి అరుణుడి వద్దకు వెళ్ళి దేవతలు పూజించే గాయత్రిని పూజించడం రాక్షసుడు అయిన నీకు తగదని నమ్మించాడు. గాయత్రి మంత్రాన్ని విడిచిపెట్టేలా చేశాడు. మంత్రశక్తి కోల్పోయిన అరుణుడిని ఆ పరాశక్తి భ్రామరీ రూపంలో, అంటే తుమ్మెదల ఆరు కాళ్ల జీవితో ఆ రాక్షసుని సంహరించింది. గాయత్రి మంత్రశక్తి అంతటి మహోత్తరమైనది.
నూతనంగా నిర్మాణమవుతున్న ఈ గాయత్రీ దేవాలయం గురించి కిషోర్ స్వామి మాటల్లో విందాం.
ఓం నమో వెంకటేశాయ. పలమనేరు గుడియాత్తం రోడ్ నుండి బస్టాండ్ నుంచి దాదాపు 1-1.5 కిలోమీటర్ దూరంలో, కాలేజీ నుంచి Palamaner government degree college and Varachanareddy degree college నుంచి దాదాపు ఒక అర్ధ ముక్కాలు కిలోమీటర్ లోపలే ఉండు బోడిరెడ్డిపల్లి కాలనీ అంటారు. ఇక్కడ దాదాపుగా ఒక 10 సంవత్సరాల క్రితమే మేము గాయత్రి అమ్మవారి దేవాలయం నిర్మాణం చేయాలని చెప్పి శ్రీ శ్రీ జగద్గురువులైనటువంటి శృంగేరి భారతీ తీర్థానంద స్వామి వారి అనుజ్ఞానుసారంగా వారి యొక్క కృపతో వారి ఆశీర్వాదంతో ఇక్కడ అమ్మవారి దేవాలయం నిర్మాణం చేసేదానికి శ్రీ గాయత్రి బ్రాహ్మణ సంఘము పలమనేరు వారి ఆధ్వర్యంలో నేను ఇక్కడ పలమనేరు గాయత్రి బ్రాహ్మణ సంఘానికి అధ్యక్షుడిగా శ్రీ మహాగణపతి యజ్ఞమయేశ్వర స్వామి పరమేశ్వరుడి శివలింగము, తర్వాత ప్రధానంగా మూలమూర్తిగా శ్రీ వేద గాయత్రి మాత ప్రతిష్టాపన చేసేటువంటి దానికి ఇక్కడ బోడిరెడ్డిపల్లి బోడిరెడ్డిపల్లి కాలనీలో మేము ఈ విధంగా నిర్ణయించుకొని ఆలయ పనులు దాదాపుగా 7-8 సంవత్సరాలుగా జరుగుతూ ఉంది. ఈ 25వ సంవత్సరం 2025వ సంవత్సరం విజయదశమి రోజు అనగా 2/10/2025 గురువారం ఉదయాత్పూర్వం 3 గంటల నుంచి 4 గంటల మధ్యలో అమ్మవారి బింబ ప్రతిష్టాపన, ముందు రోజు జరగవలసినటువంటి హోమాలు, అతివాసాలు, తర్వాత ప్రధానంగా గాయత్రీదేవి కాబట్టి చాలా నిష్టగా నియమంగా చేయాల్సి ఉంటుంది. పంచముఖముతో ఉండేటువంటి గాయత్రి అమ్మవారు 10 ఆయుధాలు కలిగి ఉంటాయి. నా గాయత్రి పరమో మంత్ర నా గాయత్రి పరదేవత అంటారు. అంటే గాయత్రీదేవి కంటే గొప్పదైనటువంటి భగవంతుడు ఏది లేదని చెప్పి శాస్త్రము, మంత్రము కూడా అది అటువంటిదే. కాబట్టి అందరూ అనుకుంటారు ఇదేదో ఒక కులానికో ఒకరికో చెందినటువంటి భగవంతుడని. అటువంటిదేం లేదు. ప్రతి ఒక్కరూ కూడా గాయత్రి మాతను కొలవచ్చు. చాలా నిష్ఠా నియమంతో కూడినటువంటిది కాబట్టి అటువంటి విషయాన్ని ప్రస్తావిస్తారు. కాబట్టి 2వ తేదీ విజయదశమి రోజున భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి మహాగణపతిని, యజ్ఞమహేశ్వర స్వామిని, గాయత్రి అమ్మవారిని ప్రతిష్టాపన మహోత్సవాన్ని వీక్షించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా మనవి చేసుకుంటున్నాను.
నూతనంగా నిర్మితమవుతున్న పలమనేరు బోడిరెడ్డిపల్లి గాయత్రి దేవాలయం గురించి చాలా విషయాలు తెలుసుకున్నారుగా. మరి ఇంకొక ఆధ్యాత్మిక కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.